పాడి పరిశ్రమను కొత్తగా ప్రారంభించే వారికి, ముఖ్యంగా గేదెల పెంపకంపై ఆసక్తి ఉన్నవారికి చాలా ఉపయోగకరమైన సమాచారాన్ని. గేదెల పాడి పరిశ్రమ విజయానికి కీలక సలహాలు. పాడి పరిశ్రమ అనేది శ్రద్ధ, ఓర్పు, సరైన ప్రణాళిక అవసరమైన వ్యాపారం. కొత్తగా పాడి పరిశ్రమను ప్రారంభించేవారు గుర్తుంచుకోవాల్సిన కొన్ని కీలక విషయాలు ఇక్కడ ఉన్నాయి. 1. మరింత లోతైన మార్కెట్ విశ్లేషణ. మీరు మార్కెట్ డిమాండ్ గురించి చెప్పింది చాలా ముఖ్యం. దానికి అదనంగా మీరు మీ పాలను ఎవరికి అమ్ముతారు అనే దానిపై స్పష్టమైన అవగాహన ఉండాలి. ప్రత్యక్ష విక్రయాలు. మీరు నేరుగా వినియోగదారులకు, ఇళ్లకు, చిన్న దుకాణాలకు పాలు విక్రయించాలనుకుంటున్నారా? అయితే ప్యాకేజింగ్, రవాణా ఏర్పాట్లు ముఖ్యమవుతాయి. డైరీ కంపెనీలకు విక్రయాలు. స్థానిక డైరీ కంపెనీలు లేదా సహకార సంఘాలకు పాలు సరఫరా చేయాలనుకుంటే వారి నాణ్యత ప్రమాణాలు, ధరలు, చెల్లింపు విధానాలను ముందుగానే తెలుసుకోవాలి. పాల ఉత్పత్తుల తయారీ. మీరు పెరుగు, నెయ్యి, పనీర్ వంటి ఉత్పత్తులను తయారు చేయాలనుకుంటే వాటికి మార్కెట్ ఉందా, వాటి తయారీకి అవసరమైన అనుమతులు ఏంటి, మార్కెటింగ్ ఎలా చేయాలి అనే దానిపై కూడా దృష్టి పెట్టాలి. 2. నాణ్యత నియంత్రణ, పరిశుభ్రత. పాల నాణ్యత అనేది పాడి పరిశ్రమలో విజయానికి అత్యంత కీలకం. పరిశుభ్రమైన పాలు. గేదెల షెడ్లు, పాడి తీసే ప్రదేశం, పాలు నిల్వ చేసే పాత్రలు అన్నీ చాలా పరిశుభ్రంగా ఉండాలి. ఇది పాలలో బ్యాక్టీరియా చేరకుండా నిరోధిస్తుంది, పాల నాణ్యతను పెంచుతుంది. నీటి నాణ్యత. గేదెలకు అందించే త్రాగునీరు, షెడ్లను శుభ్రం చేయడానికి వాడే నీరు శుభ్రంగా ఉండాలి. కలుషిత నీరు గేదెలకు వ్యాధులను కలిగించవచ్చు, పాల నాణ్యతను ప్రభావితం చేయవచ్చు. శీతలీకరణ. పాలు తీసిన వెంటనే వాటిని చల్లబరచడం చాలా ముఖ్యం. ఇది పాలు పాడవకుండా ఎక్కువసేపు నిల్వ ఉండటానికి సహాయపడుతుంది. చిన్న స్థాయిలో ప్రారంభించిన పాల శీతలీకరణ కోసం మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేసుకోవడం లాభదాయకం. 3. మానవ వనరుల నిర్వహణ. శిక్షణ పొందిన కార్మికులు. పశువుల సంరక్షణ, దాణా ఇవ్వడం, పాలు తీయడం వంటి పనులకు శిక్షణ పొందిన కార్మికులు అవసరం. వారి ఆరోగ్యం, పరిశుభ్రత కూడా ముఖ్యమే. కార్మికులకు గేదెల సంరక్షణ, ప్రాథమిక వైద్యం గురించి అవగాహన కల్పించాలి. పర్యవేక్షణ. మీరు స్వయంగా పనులను పర్యవేక్షించడం చాలా ముఖ్యం. ఇది ఖర్చులను తగ్గించడమే కాకుండా పశువుల ఆరోగ్యం, పాల ఉత్పత్తిపై మీకు నియంత్రణ ఇస్తుంది. 4. రికార్డుల నిర్వహణ. ఖచ్చితమైన రికార్డులు. ప్రతి గేదె యొక్క పాల ఉత్పత్తి, దాణా ఖర్చులు, వైద్య ఖర్చులు, పునరుత్పత్తి రికార్డులు, ఎప్పుడు చూడి కట్టింది, ఎప్పుడు ఈనింది వంటివి క్రమం తప్పకుండా నమోదు చేయాలి. ఆర్థిక లావాదేవీలు. ఆదాయం, ఖర్చులు, పెట్టుబడులు వంటి అన్ని ఆర్థిక లావాదేవీలను నిక్కచ్చిగా నమోదు చేయాలి. ఇది మీ వ్యాపారం యొక్క లాభదాయకతను విశ్లేషించడానికి, భవిష్యత్ ప్రణాళికలకు సహాయపడుతుంది. ప్రభుత్వ పథకాలకు. ప్రభుత్వ పథకాలకు దరఖాస్తు చేసుకునేటప్పుడు ఈ రికార్డులు చాలా ఉపయోగపడతాయి. చివరగా, పాడి పరిశ్రమ అనేది దీర్ఘకాలిక పెట్టుబడి. ప్రారంభంలో కొన్ని సవాళ్లు ఎదురైనా సరైన ప్రణాళిక, శ్రద్ధతో విజయవంతం కావడానికి అవకాశం ఉంటుంది. మీరు పశువుల పట్ల చూపించే ప్రేమ, వాటి సంరక్షణకు ఇచ్చే ప్రాధాన్యత మీ విజయాన్ని నిర్ణయిస్తుంది. ఈ సమాచారం మీకు మరింత సహాయపడుతుందని ఆశిస్తున్నాను. వీడియో చూసినందుకు ధన్యవాదాలు. నా వీడియో మీకు నచ్చినట్లయితే VTV తెలుగుని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. తదుపరి వీడియో కోసం కామెంట్ చేయండి.